పెట్టుడేనా లేకపోతే ఉత్తగా ఏమన్నా కార్యాచరణ ప్రకటిస్తారా? గతంలో ఇట్లనే ప్రెస్ మీట్లు పెట్టారు ప్రభుత్వం మీద, కింది స్థాయి ఉద్యోగులు మీ మీద మండిపడుతున్నారు, మా నాయకులు ఏం చేస్తారు ఏం చెప్తారు మరి వాళ్ళకి?
మేము ప్రెస్ మీట్లు పెట్టినామంటేనే ఏదో కార్యాచరణ ఉంటుంది. మాది ఏమీ రిజల్ట్ లేనప్పుడు మీరు టెలికాస్ట్ చేయరు కదా. మేము ఏదో కార్యాచరణ ప్రకటిస్తేనే మీరు టెలికాస్ట్ చేస్తారు, లేకపోతే రికార్డింగ్ కూడా చేయరు నాకు తెలిసి. మేము ఈరోజు ఆల్రెడీ కార్యాచరణ ప్రకటించాం, డేట్లు కూడా చెప్పాం. ఏప్రిల్ వరకు పూర్తిగా జేఏసీ నిర్మాణం, తర్వాత జిల్లాల్లో సదస్సులు, హైదరాబాద్లో బహిరంగ సభ, తదుపరి ప్రత్యక్ష కార్యాచరణ, ఇవన్నీ కూడా ఇచ్చాము ఆల్రెడీ. మాకు మార్చి 31 వరకు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ ఆర్థికపరమైన సమస్యలు అడగొద్దు అని మేము దానికి ఒప్పుకొని వచ్చాము ఆల్రెడీ. ఏప్రిల్లో ఒక డిఏ ఇస్తా అన్నారు, మేము 2 డిఏలు అడుగుతున్నాం, 2 డిఏలు పిఆర్సీలు కలపమంటున్నాం. వాటితో పాటుగా ఈహెచ్ఎస్ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం, పిఆర్సీ రిపోర్ట్ తెప్పించుకోమంటున్నాం, సాధారణ బదిలీలు చేయమంటున్నాం. మేము డిమాండ్లన్నీ కూడా ఎక్కడ దాచలేదే. 50 డిమాండ్లు బహిరంగంగా మీడియాలో పెట్టాం ముఖ్యమంత్రి గారికి అడ్రస్ చేస్తూ. అందులో 12 డిమాండ్లు ఆర్థికపరమైనవి, కాకపోతే వాటికి కొంత అమౌంట్ కావాలి. ఆర్థిక పరిస్థితి మెరుగైన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి చెప్పారు. ఇంకా 8,000 కోట్లు పెండింగ్ ఉన్నాయి. గతంలో ఇటు చెప్పారా ఏ సంఘ నాయకులైనా 8,000 కోట్లు ఉన్నాయి, ఇంత బడ్జెట్ రావాలి, ఈ ఇష్యూ ఉందని ఎప్పుడన్నా ఏ జేఏసీలన్నా ఏ సంఘం అన్నా ప్రకటించిందా? నిన్న ఆర్థిక శాఖ మార్చులే డైరెక్ట్గా మీ ఎంప్లాయీస్ ఇంతమంది 13,50,000 మంది, ఇందులో పెన్షనర్స్ 3 లక్షల మంది, రెగ్యులర్ ఎంప్లాయీస్ 3,50,000 మంది, మిగతా ఎంప్లాయీస్ 3 లక్షల మంది, మీకు ఇంత బకాయి ఉంది. గత ప్రభుత్వంలో 5,000 కోట్లు పెండింగ్ ఉంది, మా ప్రభుత్వంలో 5,000 కోట్లు ఉన్నాయి, మొత్తం 10,000 కోట్లు క్లియర్ చేశాం, ఇంకా 8,000 కోట్లు ఉన్నాయి. దాన్ని మేము నెలకి 650 కోట్లు లెక్క 12 నెలల్లో క్లియర్ చేస్తాం, ఏప్రిల్ 1 నుంచి ఎటువంటి పెండింగ్ లేకుండా చేస్తాం అనే క్లారిటీ ఇంతకుముందు ప్రభుత్వంలో కానీ ఇంతకుముందు సంఘ నాయకులు కానీ చెప్పారా? మేము క్లారిటీగా ఉన్నాం.
ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం మీద నెట్టేసుకుంటే ఏమనంటే అప్పులు వాళ్ళు చేశారు, ఎక్కువ అప్పులు ఉన్నాయి, ఎక్కువ అప్పులు ఉన్నాయి అని చెప్పేసి మీ సమస్యలు కానీ సంక్షేమ పథకాలకే డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదనే ఈ పరిస్థితులలో మీ ఉద్యోగుల ఈ కోరికలు, ఈ డిమాండ్లన్నీ నెరవేరుతాయని ఎట్లా అనుకుంటారు?
మాది సంక్షేమ రంగం కాదు, మాది సర్వీస్ రంగం. మేము పనిచేసిన రోజుకి, పనిచేసిన నెలకి కూలీ, జీతం, వేతం అడుగుతున్నాం. మేము అడ్వాన్స్ అడగట్లేదు, మేము అడిగేది పనిచేసిన కాలానికి. మా డిమాండ్లు అన్నీ కూడా మేము పనిచేసిన కాలానికి మేము సేవింగ్ చేసుకున్న మా పైకం, అంతేగాని గవర్నమెంట్ లోన్ అడగట్లేదు. మా డిమాండ్ కాదు, మాకు రావాల్సిన అమౌంట్. ముఖ్యమంత్రి గారు కొన్ని రోజులు ఆగమన్నారు, బేసిక్గా చేస్తున్నారు. అది రానప్పుడు ఆటోమేటిక్గా కార్యాచరణ గతంలో ఎలా ఉందో ఇప్పుడు అంతే ఉంటుంది. ఆల్రెడీ 15 నెలలు అయింది, ఒక్కోటి ఒక్కోటి అవుతుంది.
ఒక్కొక్కటి అవుతుంది, అవుతే నమ్మకం ఉంది. కానప్పుడు మాకు ప్రభుత్వంతో ఫేవర్గా ఉంటాం, ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదు. గత ప్రభుత్వం ఇట్లా మాట్లాడగలిగామా? మీరు మాట్లాడితే మేము ఉన్నామా? సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేశారు, జైలుకు పంపారు, ట్రాన్స్ఫర్ చేశారు. ఫ్రీగా మాట్లాడగలుగుతున్నాం. ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా, నిర్మాణం చేసుకోండి, మీ డిమాండ్స్ మాకు ఇవ్వండి, పోరాటం చేయండి, నిరసన వ్యక్తం చేయమని చెప్తున్నారు. భావ స్వేచ్ఛనిచ్చారు, ధర్నా చౌక్లు ఓపెన్ చేశారు. అందులో సెకండ్ థాట్ లేదు. కాకపోతే మేము కొద్దిగా ఓపిక పడుతున్నమాట వాస్తవమే. మా ప్రాథమిక సభ్యులు మా మీద కూడా అసంతృప్తిగా ఉన్నారు.
అంటే ఈ మధ్యలో చూసాం, దాదాపు రిటైర్మెంట్ అయిన వాళ్ళు దాదాపు సూసైడ్ చేసుకుంటేనే తప్ప బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి లేదు. దాన్ని ఎట్లా చెప్తారు?
అది పూర్తిగా వాస్తవం కాదు, కొంతవరకు నిజం. చాలామంది క్యాన్సర్ పేషెంట్లు కానీ, రిటైర్ అయిపోయాక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు కానీ, గృహ నిర్మాణం కోసం కానీ, తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం ఆల్రెడీ ఇంట్రెస్ట్ తెచ్చుకున్న వాళ్ళు కానీ ఇష్యూస్ ఉన్నాయి. అందులో లేవంటలే, అందరికి కాదు, ఒక 10% ఉన్నాయి. అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. భట్టి గారు కూడా మీరు చెప్పిన సమస్యలని చెప్పారు క్లియర్గా, ఇవన్నీ ఉన్నాయని, వాటిని కూడా గ్రీన్ ఛానల్లో చేస్తామని చెప్పారు. మాకు ఆ నమ్మకం ఉంది. లేని పక్షంలో తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక గెజిట్ అధికారులుగా ఉద్యమాలు కొత్త కాదు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నవాళ్ళం. ఇది పెద్ద కొత్త కాదు. కాకపోతే కొంత టైం ఇస్తున్నాం. మాకు కూడా ప్రభుత్వం ఇవ్వను అంటలేదు, చేస్తామంటున్నారు, మాట్లాడుతుంటున్నారు. కాబట్టి వెయిట్ చూసే దూరంలో ఉన్నాం.
ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం మాకు హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం మా డిమాండ్లన్నీ నెరవేర్చాలి. లేకపోతే ఇప్పటికే ముఖ్యమంత్రికి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చాలా అవకాశం ఇచ్చాం, ఇక ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మాకు కింది స్థాయి ఉద్యోగుల నుంచి చాలా ఒత్తిడి ఉంది కాబట్టి ఇదంతా ముఖ్యమంత్రి అర్థం చేసుకొని వెంటనే మా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని, లేకపోతే అవసరమైతే పెన్ డౌన్ స్ట్రైక్ కూడా మేము వెనకాడబోమని చెప్పేసి, భవిష్యత్తులో అంతటి పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పేసి ముఖ్యమంత్రికి అయితే ఉద్యోగ సంఘాలు సూచిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.